అందరికీ నమస్కారం అండి. ఇది నా రెండో వీడియో. నా మొదటి వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసిన వారందరికీ నేను thanks చెప్పుకుంటున్నానండి. నేను మరలా మీ ముందుకి మంచి టాపిక్తో వచ్చానండి. ఇక టాపిక్లోనికి వెళితే మన భారతదేశంలో గొప్ప గొప్ప వ్యక్తుల గురించి చెప్పుకుంటాము. ఆ గొప్ప వ్యక్తుల్లో ఒకరైన మన ఆడపిల్లలకు వెలుగునిచ్చిన సావిత్రిబాయి ఫూలే గారు. సావిత్రిబాయి ఫూలే 1831 జనవరి 3న మహారాష్ట్రంలో సతారా జిల్లాలో నయాగాంలో జన్మించారు. ఈమెకు 9 సంవత్సరాల వయసులో 12 సంవత్సరాల వయసున్న జ్యోతిరావు గారు పూలేతో బాల్యవివాహం జరిగింది. ఆ రోజుల్లో ఆడపిల్లలు బయటకు వచ్చి స్వేచ్ఛగా తిరగటానికి కానీ వీలుండేది కాదు. చాలా కట్టుబాట్లు ఉండేవి. అటువంటి పరిస్థితుల్లో ఆడపిల్లలకు అబ్బాయిలకు మించి ఆధునిక విద్యను పరిచయం చేసిన గొప్ప వ్యక్తి సావిత్రిబాయి ఫూలే గారు. మన దేశానికి ఇందిరాగాంధీ తొలి ప్రధాని అయ్యారన్న కోట్లాది మంది చదువుకొని చైతన్యవంతులై పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ మగవారితో సమానంగా రాణిస్తున్నారంటే దీనికి కారణం సావిత్రిబాయి ఫూలే గారు. బ్రిటిష్ వాళ్ళు మన దేశంలో English, arts, science, modern education 1830లో ప్రవేశపెట్టారు. అప్పటిదాకా విద్య అంటే నార్మల్ స్కూలింగ్ కాదు. డబ్బున్న వాళ్ళు, అగ్రకులాల వారు తమ అబ్బాయిల కోసం ఇంటికి గురువులను పిలిపించుకునేవారు. ఎందుకంటే అప్పటి పురాణాలు, వేదాలు, శాస్త్రాలు వాటిని పరిచయం చేయటం కోసం మాత్రమే విద్య ఉండేది. 1848లో మొట్టమొదటిసారిగా గర్ల్స్ మోడర్న్ ఎడ్యుకేషన్ స్కూల్ పూణేలో ఏర్పాటు చేసిందే ఈ మహాతల్లి సావిత్రిబాయి ఫూలే గారు. ఈ స్కూల్ ఏర్పాటు చేయటం వలన అణగారిన వర్గాలలో ఉన్న ఆడపిల్లలకు చదువు అనే 3 అక్షరాలను పరిచయం చేసింది సావిత్రిబాయి ఫూలే గారు. అమ్మ జన్మనిస్తే దేశంలో ఉండే ప్రతి ఆడపిల్ల జీవితాన్ని విద్యతో వెలిగించిందని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అలాంటి వ్యక్తి గురించి ఇప్పటికీ ఎక్కువ మందికి తెలీదు. బాలికలను చేపట్టి బడివైపు నడిపించిన తొలి గురువు ఈమె. బాలికల విద్యాభివృద్ధి కోసం ఆమె చాలా అవమానాలు, నిందలు, దాడులు, ఒంటిపై బురద నీళ్లు కూడా పోయించుకున్నారు. వాటినన్నిటినీ ఆమె అనుభవించారు. భూదేవికి ఉన్నంత సహనంతో ఆమె అన్నీ మౌనంగా కేవలం పిల్లల విద్యాభివృద్ధి కోసం మాత్రమే భరించారు. 1852వ సంవత్సరంలోనే మహిళా సేవా మండలి పేరిట మహిళా సంఘాలను స్థాపించారు. వితంతువుల పట్ల వివక్ష, అక్రమ సంతానం పేరిట శిశువుల హత్యలకు వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేశారు. 1874లో ఒక వితంతు బిడ్డను దత్తపుత్రుడిగా స్వీకరించి ఆ బిడ్డకు యశ్వంత్ అనే పేరు పెట్టి పెద్దవాడిని చేసి డాక్టర్ని చేశారు. 1873లో సత్యశోధక సమాజం మహిళా విభాగం పేరిట కులాంతర వివాహాలను జరిపించారు. ప్రపంచ చరిత్రలో భర్తతో పాటు ఉద్యమ జీవితంలో సహధర్మచారిణిగా కలిసి ప్రయాణం చేశారు.
1890లో తన భర్త జ్యోతిరావు ఫూలే మరణిస్తే అంత్యక్రియలు చేసే విషయంలో బంధువులు ఘర్షణ పడుతుంటే తానే ఆయన అంత్యక్రియలను నిర్వహించారు. ఆమె తెగువకు యావత్ భారతదేశం దిగ్భ్రాంతి చెందింది. అప్పుడు 1896 మహారాష్ట్రలో సంభవించిన మహా కరువు, ప్లేగు వ్యాధి అక్కడ ఉన్న జనజీవనాన్ని అతలాకుతలం చేసింది. ఈ పరిస్థితుల్లో కరువు ప్రాంతాల్లో ఉండే పేద ప్రజల కోసం ఆమె జోలు పట్టి విరాళాలను సేకరించి అందించారు. వారికి దగ్గరుండి సేవలు చేశారు. 1890లో ప్లేగు వ్యాధి బారిన పడిన పిల్లల కోసం వైద్య శిబిరాలను ఏర్పాటు చేశారు. అంత దుర్భరమైన పరిస్థితుల్లో కూడా రోజుకు 2000 మంది పిల్లలకు భోజనం అందించారు. ఒక పిల్లవాడికి సేవ చేస్తుండగా ఆమెకు కూడా ప్లేగు వ్యాధి సోకి 1897 మార్చి 10వ తేదీన సావిత్రిబాయి ఫూలే గారు మరణించటం జరిగింది. ఇంతటి గొప్ప వ్యక్తిత్వం కలిగి మంచి మంచి భావాలు కలిగిన ఆధునిక భారతదేశ చరిత్రలో ధృవతారగా వెలుగొందుతూ కీర్తింపబడాలన్నదే మనందరం కోరుకుందామండి. ఈ వీడియో మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయమని నా మనవి. మరొక మంచి టాపిక్తో మరొక వీడియోలో కలుద్దాం. నమస్కారం.